ఎదగకపోయిన గంభీరమైన గొంతది అన్న మీ పాటతో మమ్మల్ని అలరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ముఖ్యంగా ముందుగా మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి హృదయపూర్వక కృతజ్ఞతపూర్వక పూర్వక అభినందనలు తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాతో పాటు వచ్చినటువంటి కవులకు గాయకులకు కళాకారులకు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా శివరెడ్డి అన్న మేము కావాలని పిలిచినందుకు మా కృష్ణవేణి చెల్లెకి నేను ఎందుకంటే నేను అంటనే ఒక పేదల గా నాయకులకు పాడేటువంటి గొంతుకగా నాకు గుర్తింపు నా పేరు నర్సిరెడ్డి అయినా నాది నల్గొండ జిల్లా అయినందుకు నల్లగొండ గద్దరుగా నన్ను అందరూ పిలుస్తారు ముఖ్యంగా మీ అందరికి తెలుసు ఈరోజు ఇంత దూరం జగనన్నని దగ్గరగా చూసే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది గతంలో హైదరాబాద్ లో చూశాను మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి పంచుతవో పేదల గడపల పొద్దు నువై వెలుగులు పంచుతవో ఆ కలి కడుపుకు మెతుకు నువై ఆకలి తీర్చినవో లేని గుండెలకు నీడై నిలుచుతావో సాయం అంటే బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు రాజన్న రాజ్యం స్థాపించ రణమై నిలిసినవు జగనన్నా నీ వెంట నిరుపేదల చేయుతో జగనన్నా మా వెంట నువ్వు ఉంటే జగనన్నా నీ మాట జనవృద్ దయం జగన్నా నీ మాట అభివృద్ధికి చేయుతా వైఎస్సారు కలగన్నా కలలను పండించా వైఎస్ఆర్ కలగన్నా కలలను పండించా కన్నీరుందని కదిలొచ్చి ప్రజలను ప్రేమించా ఉర్రుమే ఉర్రుమై నిలిసినవో జగనన్నో ఉద్యమ కాగడవైనావో మా జగనన్నో కుట్రలు పన్నిన ముందడుగే వేస్తేవి జగనన్నో శనముత నేను క్షనముల నేనని కదిలినవే అన్నా జన హృదయం కలిసే నేతవు మా జగనన్నో జగనన్నా వెంట నిరుపేదల చేయుత జగనన్నా మా వెంట నువ్వు ఉంటే కొండంతో జగనన్నా నీ మాట జన హృదయం జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపుల గమ్మతనం బంధం కలిసి నువ్వు పిలిసే పిలుపులమ్మతనం భారత నడిసే నడకలు మా కోసం తండ్రికి తగ్గ జగనన్నా పేదల గుండెకు చప్పుడు వేమో జగనన్నో వైస్ఆర్ జండకు వలసట ఉండదే అన్నో ప్రజలతో ప్రజల కష్టాన్ని తీర్చినవి అన్నో నిన్ను నమ్మిన జనముకు సంక్షేమం నిన్ను నమ్మిన జనముకు సంక్షేమో సాక్ష్యము నువ్వు అన్నావు జగనన్నా నీ వెంటా నిరుపేదల చేయుతో జగనన్నా మా వెంట నుండి జగనన్నా నీ మాట జన హృదయం గెలుసంటా నీ బాట అభివృద్ధికి చేయుతా అదరని బెదరని రక్తమది అదరని బెదరని రక్తమది నడవదురాట క్లాస్ హో అదరని బెదరని రక్తమది ఆట నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట నిప్పుకు చెదలే పట్టదురా నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసిదిరా ఉప్పెన తీరుగ వస్తాడురా కాసుకోండిగా నిప్పుకు చదలే పట్టదురా నీతిని మరసిరా ఉప్పెన తీరుగ వస్తాడురా కాసుకోండి గాయో పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరో నీ అర్పులు బొబ్బల డబ్బాల రాలేరా మల్లి ఇక్కడ వైసీపీ విజయం పక్కాలే ఓహో జగనన్నా నీ వెంటా నిరుపేదల చేయుతా జగనన్నా నీ వెంట నువ్వు ఉంటే కొండంతృదయం గెలుచంట జగనన్నా నీ బాట అభివృద్ధికి చేయుతా ఈరోజు ఎన్నో పాటలు నేను పాడినప్పటికీ తెలుగు రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి దగ్గర కూడా పాడే అవకాశం మళ్ళీ రాలేదు ఆ రోజు ఆనాడు పెద్దలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముందర పక్కన కూర్చుని మాట్లాడేటువంటి అవకాశం పాడే అవకాశం దొరికింది గతంలో ముఖ్యమంత్రులు అక్కడ కూడా ఇక్కడ కూడా నాకు అవకాశం ఈ రోజు నిండు మనస్తో మంచి మనసుతోని కవులను గాయకులను కళాకారులను ప్రేమించాలన్నటువంటి ఒక ప్రయత్నం ప్రేమ జగనన్న మీకు నిండుగా ఉన్నందుకు కూడా మా గాయకులందరి పక్షాన హృదయపూర్వక కృతజ్ఞత పూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీకు అంచుకంట మరొక్కసారి జగనన్న పాటతో ఇక్కడ వినిపించినందుకు ధన్యవాదాలు